నమస్తే సార్.
నమస్తే శ్రావ్య.
సార్, ఇంతకు ముందు వీడియోలో జాబ్ మేకర్ అంటే జాబ్ చేసే వాళ్ళు కానీ, హోమ్ మేకర్స్ కానీ, స్టూడెంట్స్ కానీ, చిన్న చిన్న business చేసే వాళ్ళు కానీ సెకండరీ business ఎలా స్టార్ట్ చేయాలి అనేది చెప్పారు. కానీ ఇందులో ముఖ్యంగా ఒక పాయింట్ చెప్పారు, కావాల్సిన ఫండ్స్ని ఎలా సెక్యూర్ చేసుకోవాలి అనేది. అసలు ముఖ్యంగా ఈ ఫండ్స్ని ఎలా సెక్యూర్ చేసుకోవాలి సార్? అంటే జనరల్గా ఎవరైనా business Start చేసే ముందు వన్ ఇయర్కి సరిపడే అమౌంట్ని లోన్ తీసుకుంటారు కదా సార్, అంటే అలానా? అంటే జనరల్గా ఇన్వెస్టర్స్ అనేది ఉంటున్నారా, అంటే ఉన్నారా లేదా అనేది నాకు తెలీదు. సో జనరల్గా ఇన్వెస్టర్స్ అనేది ఉంటారా లేదా లోన్ అమౌంట్ తీసుకుంటారా సార్ వన్ ఇయర్కి సరిపడే అమౌంట్ని?
ఇప్పుడు మీరు ఎలా కన్ఫ్యూజ్ అవుతా ఉన్నారో ఇదే కన్ఫ్యూజన్ చాలా మందిలో ఉన్నది.
<laughs>
సో ఇన్వెస్టర్ దగ్గరికి వెళ్ళాలా, ఇన్వెస్టర్ దగ్గరికి వెళ్ళాలా, లేదంటే బ్యాంక్ లోన్ తీసుకోవాలా, వన్ ఇయర్కి కావాల్సిన మెయింటెనెన్స్ ఎంత అవుతుందో క్యాలిక్యులేట్ చేసుకొని మొత్తం బ్యాంక్లోనే లోన్ తీసుకోవాలా, ఇదే కదా మీ ఆలోచన.
అవును.
ఇది మీ ఆలోచనే కదా, చాలా మంది business ఓనర్స్ ఆలోచన కూడా ఇదే విధంగా ఉంది. అయితే బ్యాంక్ లోన్ తీసుకొని మీరు business Start చేయొచ్చు అనేది ఇది నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు ఎప్పటి నుంచో తెలుసు. ఈ ప్రాసెస్లో ఇది చిన్న చిన్న అంటే ఇది ఒక న్యూ స్టార్టప్ బిజినెస్కి చాలా ప్రాబ్లం అవుతుంది. బ్యాంక్ లోన్ తీసుకొని స్టార్ట్ చేయడం అనేది ఒక ఎస్టాబ్లిష్మెంట్ business అయితే నో ప్రాబ్లం, కానీ ఒక న్యూ బిజినెస్కి అయితే చాలా రకాల ప్రాబ్లమ్స్ అనేది వాళ్ళు ఫేస్ చేయాల్సింది వస్తుంది. ఏ విధంగా ప్రాబ్లమ్స్? ఇప్పుడు బ్యాంక్ లోన్ ఎప్పుడు తీసుకుంటాం? ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ మార్కెటింగ్ చైన్ ఉంది, ఎస్టాబ్లిష్డ్ కస్టమర్స్ ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం అప్గ్రేడెడ్గా మీరు లోన్ తీసుకొని వెళ్ళడం వల్ల చాలా హెల్ప్ఫుల్ అవుతుంది, ఈజీగా పబ్లిక్లోకి రీచ్ అయిపోతుంది, ప్రాఫిట్స్ కూడా వస్తుంది. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే స్టార్టప్ business ఓనర్స్, ఈ startup business owners newly product launch చేస్తుండే వాళ్ళు లేదా సర్వీస్ లాంచ్ చేస్తుండే వాళ్ళు బ్యాంక్ లోన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా చెప్తున్నా ఎక్స్పెక్ట్ చేసిన టయానికి ప్రాఫిట్స్ రావు. రానప్పుడు ఈఎంఐ కట్టాలి, ఈఎంఐ బర్డెన్. రెండోది ఏంటంటే లోన్ ఇచ్చినప్పటి నుంచే చిన్న చిన్నగా ఈఎంఐ కట్టమంటారు. ఇప్పుడు మీరు ఈ మంత్ ఈఎంఐ కట్టాలనే టార్గెట్ కోసం పనిచేస్తారా, లేదంటే మీ బిజినెస్లో వచ్చిన లాసెస్ ఏందని చెప్పి ఆలోచించి ఆ లాసెస్ని ప్రాఫిట్స్లో తీసుకురావడానికి పనిచేస్తారు. సో అందుకే స్టార్టప్ business ఓనర్స్ ఈ విధంగా జాబ్ చేస్తూ business చేస్తూ లేదా ఒక స్టూడెంట్గా ఉంటున్న ఒక స్టూడెంట్ అతను లోన్ తీసుకొని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో business పెట్టకూడదు. ఇది చాలా తక్కువ రికమెండెడ్. అయితే ఎలా business Start చేయాలా? మీ ఐడియాని రైట్ ఐడియా అని చెప్పి వ్యాలిడేట్ చేసుకున్న తర్వాత ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది క్రియేట్ చేసుకోవాల్సి వస్తుంది. ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నాం, ఆ ఇన్వెస్ట్మెంట్ నుంచి ఎంత టైం పడుతుంది పబ్లిక్లోకి వెళ్ళడానికి, మార్కెటింగ్ చేసుకున్న తర్వాత ఎప్పుడు సేల్స్ వస్తాయి, ఆ సేల్స్ ద్వారా ఎంత ప్రాఫిట్స్ వస్తాయి, ఎంత మెయింటెనెన్స్ వస్తుంది, ఎన్నిటికీ కలిపి ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ రెడీ చేసి ఆ రిపోర్ట్ ఇన్వెస్టర్స్ దగ్గర తీసుకెళ్ళాలా. ఎగ్జాంపుల్, మీరు ఒక మంచి మూవీ ఐడియాని అంటే మంచి స్టోరీ రాసుకున్నాక ఆ డైరెక్టర్ ఇన్వెస్టర్స్ దగ్గరికి ఎలా తిరుగుతూ ఉంటారో, ఆ స్టోరీ రాసుకునే డైరెక్టర్ ఎలాంటి వ్యక్తో మీరు కూడా business అనే మీరు ఒక స్టోరీ రాసుకుంటున్నారు, దాన్ని ఎలా సక్సెస్ చేసుకోవాలో చూస్తున్నారు, దానికోసం కావాల్సిన పారామీటర్స్ అన్నిటిని చెక్ చేసుకొని ఇన్వెస్టర్స్ దగ్గరకు పోతున్నారు అనమాట. ఇప్పుడు ఆ ఇన్వెస్టర్స్కి ప్రాజెక్ట్ రిపోర్ట్ సబ్మిట్ చేయడం వల్ల మీకు ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి. అయితే ఇన్వెస్టర్స్ ఎన్ని రకాలు, వాళ్ళ ద్వారా మనం ఎలా ఇన్వెస్ట్మెంట్ తీసుకోవచ్చు అనేది మాట్లాడదాం. ఆల్రెడీ ఎలా ఇన్వెస్ట్మెంట్ తీసుకోవాలనేది ప్రాజెక్ట్ రిపోర్ట్ ద్వారా మనం తీసుకుంటామని ముందుగానే చెప్పాను. బట్ ఎలాంటి ఇన్వెస్టర్స్ని మనం వెళ్ళి మీట్ అవ్వాలో మనం డిస్కస్ చేద్దాం. ఒకటి లోకల్ ఇన్వెస్టర్స్ అంటారు. అంటే మీ ఏరియాలో ఇన్వెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు, వాళ్ళని లోకల్ ఇన్వెస్టర్స్ అంటారు. ఏదైనా ఒక business, ఇప్పుడు మన ఆంధ్ర అండ్ తెలంగాణలో ఒక సమస్య ఉంది. ఒక వ్యక్తికి ఏమో హార్డ్ వర్క్ ఉండి మంచి టాలెంట్ ఉండి మంచి business ఐడియా ఉండే వ్యక్తికేమో ఇన్వెస్ట్మెంట్ లేదు. ఇంకొంతమందికి ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, ఆ వ్యక్తి సమ్ అదర్ వర్క్లో అసైన్ అయి ఉంటాడు, మేబీ బిజీ ఉండొచ్చు, లేదా అతను అనుకున్న business చేయడానికి కావాల్సిన టాలెంట్ లేకపోవచ్చు. మీ ఆలోచన అతను అనుకున్న business రెండు ఒకటే అయితే అతను మీకు ఇన్వెస్ట్ చేస్తాడు. ఆ విధంగా మీ ఇద్దరు కలిసి business అనేది స్టార్ట్ చేయొచ్చు. దీన్ని లోకల్ ఇన్వెస్టర్స్ అంటారు. రెండోది ఏంటంటే లోకల్ వెంచర్ క్యాపిటల్స్ అంటారు. ఈ లోకల్ వెంచర్ క్యాపిటల్ అనేది ఒక కంపెనీని వెళ్ళి అప్రోచ్ అవడం. మీరు ఒక కంపెనీని వెళ్ళి అప్రోచ్ అయ్యి మీ ప్రాజెక్ట్ గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఫండ్ రైజ్ చేసుకోవడం, దీన్నే local venture capital V C firms అని అనడం జరుగుతుంది. నెక్స్ట్ తీసుకుంటే లోకల్ ఇన్వెస్టర్ గ్రూప్స్. అంటే గ్రూప్స్ అంటే బయట లయన్స్ క్లబ్ మెంబర్స్ అనేసి లేదా డిఫరెంట్ కైండ్ ఆఫ్ మెంబర్స్ ఆర్గనైజేషన్స్గా ఏర్పడి వాళ్ళు గ్రూప్గా ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. అలాంటి ఇన్వెస్టర్స్ ఎక్కడున్నారు అనేది కూడా మీరు ఫైండ్ అవుట్ చేసి వాళ్ళకు మీరు మీ ప్రాజెక్ట్ రిపోర్ట్ని సబ్మిట్ చేయాల్సింది వస్తుంది. అలాగనే సెకండ్ విషయం తీసుకుంటే ఏంజల్ ఇన్వెస్టర్స్, సెకండ్ ఇన్వెస్టర్స్, వీళ్ళు ఏంజల్ ఇన్వెస్టర్స్ అంటారు. ఈ ఏంజల్ ఇన్వెస్టర్స్ ఎన్ని రకాలు ఉంటారో మనం డిస్కస్ చేద్దాం. First small and medium and individual angel investors. So వీళ్ళు small scale business, M S M E, small scale and medium scale business owners కి వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు, ఇండివిజువల్ గా చేస్తారు. ఆ ఇన్వెస్ట్మెంట్ డిపెండ్స్ ఆన్ మీ కంపెనీని బేస్ చేసుకొని, వాళ్ళ దగ్గర ఉండే ఇన్వెస్ట్మెంట్ రేషియో ఎంతో బేస్ చేసుకొని అలా ఇండివిజువల్ ఇన్వెస్టర్స్ని మీరు ఐడెంటిఫై చేసుకోవాల్సింది వస్తుంది. ఒకవేళ ఒక ఇన్వెస్టర్ ఇన్వెస్ట్ చేయలేకపోతున్నారంటే కొంతమంది group of investors, angel investors అనే వాళ్ళు ఉంటారు. వీళ్ళు మీ business పెద్ద ఐడియా అయితే మీకు ఎక్కువ ఫండ్స్ కావాల్సిందంటే గ్రూప్ ఆఫ్ ఏంజల్ ఇన్వెస్టర్స్ కలిపి ఆ business మీద ఇన్వెస్ట్ చేసుకుంటారు. దానికి ఎక్స్చేంజ్గా మీ కంపెనీ నుంచి షేర్స్ తీసుకోవడం జరుగుతుంది. అలాగనే ఫైనల్గా సూపర్ ఏంజల్ ఇన్వెస్టర్స్ అంటారు. వీళ్ళు పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయి సూపర్ ఏంజల్ ఇన్వెస్టర్స్. వీళ్ళు ఏం చేస్తారంటే మీ business ఐడియా పెద్ద ఐడియా ఉంది, ఎక్కువ ఫండ్స్ అవసరం అవుతుంది, అలాంటి దానికి ఇన్వెస్ట్ చేస్తారు. ఈ super angel investors only big కంపెనీస్కి ఇన్వెస్ట్ చేస్తూ ఆ కంపెనీలో పార్ట్నర్స్గా ఉండడం జరుగుతుంది. ఇది ఏంజల్ ఇన్వెస్టర్స్ అంటారు. అలానే ఇంకొకటి తీసుకుంటే private companies or corporate investors. Private companies కూడా మీకు ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. కార్పొరేట్ కంపెనీస్ ఏ విధంగా ఇన్వెస్ట్ చేశాయో మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మీకు గూగుల్ తెలుసా?
తెలుసు సార్.
ఖచ్చితంగా తెలుసు. గూగుల్ కూడా ఒక కంపెనీ మీద ఇన్వెస్ట్ చేసింది. ఆ కంపెనీ పేరు ఇంటెల్. ఇంటెల్ ప్రొడ్యూస్ చేస్తున్న టెక్నాలజీ గూగుల్కి రిలేటెడ్ కాబట్టి వీళ్ళిద్దరూ కలిసి ఇంటెల్కి ఇన్వెస్ట్ చేయడం వల్ల ఈరోజు ఇంటెల్ గూగుల్ కలిపి వాళ్ళ ప్రొడక్ట్ అనేది లాంచ్ చేయడం జరిగింది. అలా ఇంటెల్లో గూగుల్ యొక్క షేర్స్ ఉంటాయి. ఈ విధంగా కార్పొరేట్ వెంచర్స్ అనేది క్యాపిటల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ తీసుకుంటే స్ట్రాటజిక్ ఇన్వెస్టర్స్ అంటారు. ఈ స్ట్రాటజిక్ ఇన్వెస్టర్స్ అంటే ఎన్ని రకాలు ఉంటారు? ఈ స్ట్రాటజిక్ ఇన్వెస్టర్, ఇప్పుడు నాకు ఒక కంపెనీ ఉంది, నేను ఇన్వెస్ట్ చేస్తున్నానంటే నా కంపెనీకి అవసరమయ్యే ప్రోడక్ట్ మీద నేను ఇన్వెస్ట్ చేస్తా. ఎగ్జాంపుల్, నేను ఒక ల్యాప్టాప్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే కంపెనీ ఉంది నా దగ్గర. నేను దేనికి ఇన్వెస్ట్ చేస్తానంటే నా ల్యాప్టాప్కి సాఫ్ట్వేర్ ఇచ్చే సాఫ్ట్వేర్స్, కొత్త రకమైన సాఫ్ట్వేర్, ఇప్పుడు ఆల్రెడీ మనకు విండోస్ ఉంది, అలాగా మ్యాక్ ఉంది, ఇలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ సాఫ్ట్వేర్స్ ఉన్నాయి. అలా కాకుండా వీటికంటే ప్రీమియం సాఫ్ట్వేర్ తయారు చేస్తా అని చెప్పి ఒక స్టార్టప్ కంపెనీ వెళ్ళిందంటే అప్పుడు ఆ laptop manufacturing company either Dell కావచ్చు, whatever it may be, Lenovo కావచ్చు, ఎవరైనా కానీ ఇన్వెస్ట్ చేస్తారు. వీళ్ళని స్ట్రాటజిక్ ఇన్వెస్టర్స్ అంటారు. అంటే వాళ్ళ కంపెనీకి అవసరమయ్యే ప్రోడక్ట్ మీదనే వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు. వీళ్ళని స్ట్రాటజిక్ ఇన్వెస్టర్స్ అంటారు. Another investors accelerators and incubators. మీ యొక్క ఐడియా బాగుంది, మీ యొక్క ప్లానింగ్ బాగుంది అనుకున్నప్పుడు కొన్ని కంపెనీ వాళ్ళు వాళ్ళ ఆఫీసులోనే హై ఎక్విప్డ్ ల్యాబొరేటరీస్ని మీకు ప్రొవైడ్ చేస్తారు, హై స్పీడ్ ఇంటర్నెట్ని ప్రొవైడ్ చేస్తారు, అలాగనే మీకు మెంటర్షిప్ చేస్తారు, మార్కెటింగ్ ఎలా చేయాలో గైడ్ చేస్తారు. టోటల్ అక్కడే ఇంక్యుబేషన్ సెంటర్ ఓపెన్ చేసి మీకోసం మీ రీసెర్చ్కి సపోర్ట్ చేస్తారు. ఫండ్స్ కావచ్చు, బిల్డింగ్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ఏ విధంగా అయినా కానీ ఇలాంటి వారిని ఇంక్యుబేటర్స్ అండ్ యాక్సలరేటర్స్ అని పిలుస్తారు. ఫైనల్గా ఇన్వెస్ట్మెంట్ కోసము government startup funds and grants. Government ద్వారా కూడా స్టార్టప్ ఫండ్స్ అనేది మీకు దొరుకుతాయి తెలుసా? అయితే ఎలాంటి స్టార్టప్ ఫండ్స్ ఉంటాయి? నేషనల్ స్టార్టప్ గ్రాంట్స్ అనేసి ఒకటి ఉంటుంది, అలాగనే లోకల్ అండ్ రీజనల్ గ్రాంట్స్ అనేసి ఉంటాయి. ఫైనల్గా లోన్ ప్రోగ్రామ్స్ అండ్ సబ్సిడీస్ అనేసి, అలాగనే ట్యాక్స్ ఇన్సెంటివ్స్ అనేసి ఇలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఉంటాయి. మీకు తెలుసు, ఒక గవర్నమెంట్ ద్వారా మీరు ఒక గ్రాంట్ను పొందినారంటే మీకు ట్యాక్స్ అనేది ఇప్పుడు చాలా మందికి ఇరవై లక్షలు దాటితే లక్షకు పద్దెనిమిది వేలు కట్టాలని, కొన్ని ఏంటంటే లక్షకు ముప్పై వేలు కట్టాలి, ఇలాంటి ఉంటాయి. ఇలా ట్యాక్స్ సబ్సిడీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగనే సబ్సిడీ లోన్స్ మనం విలేజ్లో తీసుకుంటే ఎనిమల్ లోన్ సబ్సిడీగా ఇస్తారు, వెహికల్ లోన్ సబ్సిడీగా ఇస్తారు. లేదా మన సిటీలో కానీ తీసుకున్నట్లయితే ఎవరైతే డ్రైవర్స్ ఉంటారో వాళ్ళకి క్యాబ్స్ కానీ ఇలాంటి వాటిని కానీ సబ్సిడీలో ఇస్తారు. ఈ సబ్సిడీలో ఇవ్వడం వల్ల ఆ సబ్సిడీ అమౌంట్ టెన్ ల్యాక్స్ అనుకుంటే five lakhs six lakhs depends on ఆ సబ్సిడీని గవర్నమెంట్ ఇచ్చిన సపోర్ట్ని బేస్ చేసుకొని ఉంటుంది. ఈ విధంగా గవర్నమెంట్ నుంచి అలానే లోకల్లో కొన్ని స్టార్టప్ business కి ఇన్వెస్ట్ చేయడం కోసం లోకల్ గ్రాంట్స్ అని, నేషనల్ వైజ్ గా మీ business ఐడియా సూపర్ గా ఉందంటే గవర్నమెంటే టోటల్ గా మన తెలంగాణలో తీసుకుంటే టీ హబ్ అనేసి ఉంటుంది. గవర్నమెంటే ఫండింగ్ చేసి, గవర్నమెంటే ఇన్వెస్ట్ చేసి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి, గవర్నమెంట్ ద్వారానే మీరు మెంటర్షిప్ పొందుతారు. ఈ విధంగా డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఇన్వెస్టర్స్ అనేది మనకి అవైలబిలిటీ ఉన్నారు. ఈ విధంగానే ఏంజల్ నెట్వర్క్ ఒక ప్రైవేట్ మీరు వెబ్సైట్లో కానీ తీసుకుంటే ఏంజల్ ఇన్వెస్టర్ నెట్వర్క్ అనేసి ఒక నెట్వర్క్ ఉంది. వీళ్ళు ఆల్మోస్ట్ ఒక ఫైవ్ థౌజండ్ business ఐడియాస్కి ఇన్వెస్ట్ చేయాలని ఒక విజన్ పెట్టుకొని వాళ్ళు రన్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళని కూడా మీ business ఐడియాతో మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఆ విధంగా ఈజీగా ఇన్వెస్ట్మెంట్ తీసుకోవచ్చు. అంతేగాని బ్యాంక్ లోన్స్ అనేది స్టార్టప్ కంపెనీకి it is not recommendable. It is అంటే ఎక్కడా దొరకకపోతే ఇంకా తప్పదు అనుకుంటే తప్ప బ్యాంక్ లోన్స్కి అయితే వెళ్ళకూడదు. మనకు చాలా మంది ఇన్వెస్టర్స్ ఉన్నారు. మీ right project, right person approach అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్వెస్టర్స్ అయితే దొరుకుతారు. ఫైనల్గా ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్టర్ ద్వారా వెళ్ళడం వల్ల వచ్చే బెనిఫిట్ ఏంది, బ్యాంకు ద్వారా వచ్చే నష్టం ఏందో మనం ఫస్ట్ చెప్పాను. నష్టం ఏంది, మీకు ప్రాఫిట్స్ రాకపోతే ఈఎంఐ కట్టాలా, ఆ ప్రెజర్ ఉంటుంది. ఇక్కడ బెనిఫిట్ ఏంటంటే ఇన్వెస్టర్స్ మీరు ఏమి చేసినా మీ ఏంజల్ ఇన్వెస్టర్స్ కావచ్చు, మీ కార్పొరేట్ ఇన్వెస్టర్స్ కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళకి చెప్పి చేస్తారు, వాళ్ళ దగ్గర మెంటర్షిప్ తీసుకుంటూ చేస్తారు. అక్కడ లాస్ వస్తే ఆ మనీ మీరు రీపే చేయాల్సిన అవసరం ఉండదు, ప్రాఫిట్స్ వస్తేనే మీరు షేర్ చేసుకుంటారు. ఈ విధంగా ఇన్వెస్టర్స్ ఉంటారు. మీది స్టార్టప్ business అయితే రైట్ ఇన్వెస్టర్ని మీరు చూస్ చేసుకోండి నేను చెప్పిన ఒక పెద్ద లిస్ట్లో. ఈ విధంగా శ్రావ్య లిస్ట్ అనేది నేను ఆల్రెడీ మీకు చెప్పాను. ఈ లిస్ట్ ప్రకారం మీ business కి ఎవరిని అప్రోచ్ అవ్వాలో మీకు ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను.
Yes, exactly sir. So ఎవరైతే Business Start చేయాలనుకుంటున్నారో వీళ్ళు అంటే తొందరపడి బ్యాంక్లో లోన్స్ తీసుకోకుండా కరెక్ట్ ఇన్వెస్టర్ని చూస్ చేసుకోవాలంటారు.
ఎగ్జాక్ట్లీ.
ఎగ్జాక్ట్లీ సార్, చాలా బాగా చెప్పారు. Thank you so much.
Thank you Shravya గారు.